నువ్వు యోగ్యంగా, నువ్వు సిద్ధపాటుతో, నువ్వు ఆసక్తితో, నువ్వు ప్రార్థనాపూర్వకంగా, నువ్వు క్రమంగా ప్రభు యొక్క బల్లలో పాలు పొందితే, ప్రభు శరీరం రక్తంలో పాలు పొందితే, శ్రమల మధ్య, కష్టాల మధ్య, పోరాటాల మధ్య, నిరాశల మధ్య దేవుని కొరకు బలముగా నిలిచి గెలిచి సాధించే ఒక యోధుడు అయిపోతావు. నూతన బలం వచ్చేస్తుంది, నూతన శక్తి వచ్చేస్తుంది. బలు రక్కసి చెట్ల మధ్యలో వల్లి పద్మం లాంటిది సంఘమని పరమగీతం రెండవ అధ్యాయంలో చెప్పాడు. అంటే అది చాలా అద్భుతమైన వల్లి పద్మమే, కానీ దాని చుట్టుపక్కలన్నీ కూడా భయంకరమైన బలు రక్కసి చెట్లు ఉంటాయి. చేయి పెట్టలేము, టచ్ చేయలేము. ఆ ముళ్ళు చూస్తేనే భయం, కానీ ముళ్ళ మధ్యలో ఒక పుష్పం వికసిస్తుంటుంది, దాని పేరే దేవుని సంఘం. ఇన్ని కష్టాల, ఇన్ని బాధల, ఇన్ని శ్రమల, ఓరి బాబు ఇన్ని తలకాయ నొప్పులు ఏంట్రా బాబు అని చూస్తే అన్ని శ్రమల మధ్యలో ఒక పువ్వు పరిమళిస్తూ ఉంటుంది. అగ్నిగుండం మధ్యలో ముగ్గురు వ్యక్తులు దేవుని కొరకు సాక్షులుగా తిరుగుతుంటారు. సింహాల మధ్యలో ఒకడు సింహానికి మించిన గర్జన చేస్తూ ఉంటాడు. చెరసాల మధ్యలో ఒకడు ఖైదీలందరినీ విడిపించేస్తూ ఉంటాడు.